Shri Shri Sri Vijayadurga పీఠాధిపతుల వారి యొక్క దివ్య ఆశీస్సులతో, వారి దివ్య అనుగ్రహంతో మనం ప్రతి ఆదివారం పౌర్ణమి మరియు అమావాస్యల్లో నిర్వహించేటటువంటి శ్రీ సీతమ్మ అన్న సేవా వితరణ కార్యక్రమంలో భాగంగా ఈరోజు గూడూరు మరియు పరిసర ప్రాంతాలలో అన్నార్థులందరికీ కూడా ఆహారాన్ని అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటుగా శివం అర్చక స్వామి, సాయి కార్తిక్ భరద్వాజ్ శర్మ కూడా పాల్గొనడం జరిగింది. మనం ఈ కార్యక్రమాన్ని విస్తృతం చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రచారం యొక్క ముఖ్య ఉద్దేశం, మీ మీ ప్రాంతాలలో మీరు కూడా ఇలానే అన్నార్థులందరినీ కూడా ఆదుకుంటూ అక్కడ ఉన్నవారికి కడుపు నిండా ఆహారాన్ని అందించాలన్న లక్ష్యం మాత్రమే. ఈ దిశగా ఇప్పటికే అనేక మంది మిత్రులు తమ యొక్క ప్రాంతాలలో ఇలా అన్నదానాన్ని నిర్వహిస్తూ ఉండడం చాలా ఆనందంగా ఉంది. మన కార్యక్రమాన్ని అందరూ కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. మన ఛానల్ ద్వారా ఆధ్యాత్మిక మరియు సేవా కార్యక్రమాలన్నింటినీ కూడా వీక్షించవలసిందిగా ప్రార్థన చేస్తూ, అన్ని దానాల్లో విశేషమైనటువంటిది అన్నదానం. ఎంత ఇచ్చినా ఇంకా కావాలని కోరుకునేటటువంటి దానాలు వేరు. పెట్టినంత మాత్రం చేత కొద్దిసేపటికైనా కడుపు నిండి చాలు అని సంతృప్తి పడగలిగేది మాత్రం అన్నదానం మాత్రమే. అందరూ కూడా ఈ విశేష కార్యక్రమంలో పాల్గొనండి. ఇవాళ విశేషమైనటువంటి నిన్నటి అమావాస్య తిథి సాయంత్రం ప్రారంభమై ఇవాళ సాయంత్రం వరకు ఉన్నటువంటి ఈ తిథి సందర్భంలో ఎంతో విశేషంగా అమ్మవారి అనుగ్రహం కూడా మీపై వర్షించి ఏ లోటు లేకుండా ఎప్పుడు చల్లగా ఉండాలని అమ్మవారిని హృదయపూర్వకంగా వేడుకుంటూ హరి ఓం తత్సత్.
विजयदुर्गायै नमः। ॐ श्री विजयदुर्गायै नमः। ॐ।